రిచర్డ్ వోమ్బ్రాండ్ గారు రాసినటువంటి టార్చర్డ్ for Christ చదవండి. అది ఇంగ్లీషులో మాత్రమే కాదు, తెలుగులో కూడా ఉంది. సత్యము కొరకు చిత్రహింస అని దాని పేరు. Tortured for Christ in English, సత్యం కొరకు చిత్రహింస అని దాని తెలుగు వర్షన్. ఒరిజినల్గా దాని టార్చర్డ్ for Christ print చేసిన దైవజనుడు డాన్ ఈ స్టాంటన్ గారు. మారనాథ రివైవల్ క్రూసైడ్ అనే సంస్థ అప్పట్లో ఉండేది. డాన్ ఈ స్టాంటన్ గారు నాకు వ్యక్తిగతంగా బాగా తెలిసిన ఒక దైవజనుడు, ఆస్ట్రేలియా దేశస్థుడు. తర్వాత ఆయన అప్పుడే చాలా పెద్ద ఆయన, నేను అప్పుడు 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన్ని కలిశాను. తర్వాత వాళ్ళ దేశానికి వెళ్ళిపోయాడు ఆయన.